స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభు ప్రేమించి ఆయన కృప చూపి మనకు ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ఆయన మహాకృపను బట్టి దేవునికి స్తోత్రములు, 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 స్తుతి, స్తోత్రములు, స్తోత్రములు. ఈ రాత్రి జామున ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకముగా వందనాలు. ఈరోజు మన ప్రార్థన అంశం 113వ కీర్తన, 113వ కీర్తన 3వ వచనం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. స్తోత్రములు. ఈ వాక్యాన్ని ఎత్తిబట్టి ధ్యానించుకుంటూ ప్రార్థించుకుందాం. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా మంచివాడా, మహోన్నతుడా ప్రభువా, నీకు వందనాలు. మా కాపరి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ప్రేమించి కరుణించి కాపాడి పగలంతయు అయ్యా మాకు ఎలాంటి అపాయం లేకుండా కాపాడి నాయన, మా పనులలో అయ్యా మా స్నేహితులలో ఎలాంటి ప్రభునైనా ఈ యొక్క కలవరం మేము చెందకుండా నీ ప్రియమైన బిడ్డలందరి పట్ల ప్రభునైనా నీ కృప చూపి మరలా నాయనా ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ప్రభునైనా మాకందరికీ ప్రభు మీరు కృప చూపినందుకై నీకు స్తోత్రములు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నాయనా ప్రభు ఈ విధంగా ప్రార్థించుటకు అయ్యా మాతో మీరు ఉంటున్నందుకై నీకు స్తోత్రములు. మీరు మాతో ఉంటున్నారని మేము నమ్ముచున్నాం. మాతో ప్రభునైనా నివసిస్తున్నారని మేము నమ్ముచున్నాం. మాతో మీరు మాట్లాడే దేవుడవు, చూచుచున్న దేవుడవు అయ్యా, మీరు జీవం కలిగిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రములు. ఎవరమై ప్రభు స్తోత్రములు. ప్రతి ఒక్కరం కూడా నాయన ఎందరెందరైతే ఉంటున్నారో, ఎందరైతే నీ ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలే ప్రభువా. అయ్యా కీర్తనకారుడైతే సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అని సెలవిస్తున్నాడు. అయ్యా ఉదయము నుండి ప్రభు స్తోత్రములు అయ్యా, మరలా ఈవినింగ్ సాయంత్రం వరకు ప్రభు నాయన, అయ్యా రాత్రి అంత వరకు ప్రభు నాయన నేను ప్రార్థించే చెయ్యొచ్చని ప్రభు నాయన నీ నామము స్తుతి నొందదగినదని ఆయన చెప్తున్నాడు. అయ్యా మేము నీ నామంలోనే ప్రార్థిస్తున్నాం, నీ నామాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. నీ నామంలోనే మాకు రక్షణ కలుగుతుంది, నీ నామంలోనే ప్రభు స్తోత్రములు మాకు ధైర్యం కలుగుతుంది. అయ్యా అన్ని నామముల కన్నా పై నామం కలిగిన నీ నామము, నీ నామానికే మహిమ కలుగును గాక ప్రభు స్తోత్రములు నాయన. నీ నామానికి ప్రభు స్తోత్రములు నాయన, ఘనత మహిమ ప్రభావములు అయ్యా స్తోత్రములు మీకే చెల్లాలి ప్రభు స్తోత్రములు నాయన. ఈ రాత్రి జామునంతా ప్రభు స్తోత్రములు నాయన. ఎందరైతే నీ బిడ్డలు ప్రార్థిస్తున్నారో, ఎందరైతే ప్రభు స్తోత్రములు నీ వైపు తిరుగుతున్నారో, ఎందరైతే నీ నామాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారో ప్రభా వారందరి పట్ల నీ కార్యం జరిగించండి, మీ కృప చూపండి. వారి పట్ల ప్రభు స్తోత్రములు నాయన మీరు ధైర్యపరచండి నాయన. వారి పట్ల ప్రభు నాయన మీరు కృప చూపండి ప్రభు నాయన. అయ్యా అయ్యా ఉదయా నుండి ప్రభు స్తోత్రములు నాయన, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు నీ నామం స్తుతి నొందదగినది గనక ప్రభు నాయన ప్రతి ఒక్కరం ఈ విషయం గుర్తెరుకుని ప్రభు నాయన గుర్తించుకొని ప్రభునైనా మా పనులలో కానీ, మా యొక్క ప్రభునైనా ఒక గృహంలో కానీ మేము ఎటు వెళ్ళినా ప్రభు స్తోత్రములు ప్రతి సమయంలో కూడా ప్రభునైనా నీ నామాన్ని ప్రభునైనా ఘనపరిచే ఘనత కేవలం నీ పిల్లలకై ఇచ్చినారు ప్రభా. అలాంటి ఘనత ప్రభునైనా అందరికీ దయచేయమని కూడా నేను వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రార్థన చేస్తున్న బిడ్డలు ప్రభునైనా అయ్యా ఆకాశం వైపు నీ తట్టు చేతులెత్తి ప్రభునైనా నిన్ను మహిమపరుస్తున్న బిడ్డలు, నీ నామాన్ని ప్రభు ఎత్తి పట్టుకున్న బిడ్డలు ప్రభా, వారి పట్ల ఏవైతే ఇబ్బందులు ఉంటున్నాయో, ఏవైతే ప్రభు స్తోత్రములు నైనా అయ్యా వారి కష్టాలు ఉన్నారో, బాధలో ఉన్నారో ప్రభునైనా మీకే బాగా తెలుసు మాకంటే ప్రభునైనా. అయ్యా ఈ రాత్రి జామున ప్రభునైనా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని ముట్టండి ప్రభు, వారి బాధలన్నీ తీసేయండి, వారిని తాకండి ప్రభు, వారి చింతలన్నీ తీసేయండి, వారి హృదయాలను తట్టండి ప్రభు, వారి హృదయ ఆలోచనలు ప్రభునైనా నీ ఆలోచనలతో నీ జ్ఞానముతో ప్రభు నింపండి ప్రభునైనా. ప్రతి బిడ్డ ప్రభునైనా నిన్ను మహిమపరిచే బిడ్డలుగా తయారు చేయమని నేను వేడుకుంటున్నాం నాయన. అయ్యా నీకు స్తోత్రములు ప్రభునైనా. ఏ ఒక్కరు కృంగిపోకుండా ప్రభా నాయనా, ఎవరము ప్రభు స్తోత్రములు ప్రభా నీకు దూరము కాకుండా ప్రభునైనా ప్రతి ఒక్కరం కూడా ప్రభునైనా నీలో ఉండి ప్రభునైనా వెదిగి ప్రభునైనా అయ్యా స్తోత్రములు ధ్యానించుకుంటూ అయ్యా ప్రతి దినంలో ముందుకు సాగడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం నాయన. ఈ రాత్రి జామున ప్రభునైనా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మీరు మాతోటి ఉన్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభునైనా మేము నిద్రించుచుండగా మంచి నిద్ర కలుగ చేయండి. మా యొక్క ప్రభు స్తోత్రములు అయ్యా ఆలోచనలు, మా యొక్క ప్రభునైనా మనసు, మా యొక్క ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచు ప్రార్థించే కృపను అనుగ్రహించండి. నిన్నే ధ్యానించుకుంటూ నిద్రించే అలాంటి ధన్యత మాకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం ప్రభా. మేము నిద్రించుచుండగా మా గృహంలో ప్రభునైనా అయ్యా గృహం చుట్టూ మీ కంచె వేయండి, ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి ప్రభా. ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబంలో కూడా ప్రభునైనా వారి యొక్క గృహలో ప్రభునైనా నీ కంచె దయచేయండి అయ్యా. వారి చుట్టూ ప్రభు స్తోత్రములు, వారి యొక్క ప్రభునైనా గృహం చుట్టూనైనా నీ కృపతో నింపి నీ కృపతో ఆవరించి నీ బిడ్డల్ని క్షేమంగా నడిపిస్తారని ప్రభునైనా నీ తట్టు ప్రభునైనా మేము తిరుగుచున్నాం. మరలా ప్రభునైనా వేకువజామున లేచి ప్రభునైనా మరల నిన్ను స్తుతించి ప్రార్థించి అయ్యా నిన్ను ఘనపరచుటకు అయ్యా మా అందరినీ ప్రభునైనా మరలా లేపి ప్రభు స్తోత్రంలో నీ నామానికి ప్రభునైనా నమ్మదగిన దేవుడు మీరే గనక నీ నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ ప్రభు వేకువజామున ప్రభునైనా మరలా ప్రార్థించే ధన్యత మాకు దయచేయమని అయ్యా ఈ చిన్న ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అందజేస్తూ అయ్యా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.